సామర్లకోటలో వేంచేసి ఉన్న శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 24వ తేదీ నుండి జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని ఆలయంలోని ఏర్పాట్లను జిల్లా collector షాన్ మోహన్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన వివిధ శాఖల అధికారులతో ఏర్పాట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు చేయాలని, ప్రోటోకాల్ ప్రకారం వచ్చే అధికారులు, నాయకులకు ఆలయ సిబ్బంది సూచించే సమయంలో దర్శనాలు చేసుకోవాలన్నారు. ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే వారిపై నేరుగా కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అనంతరం ఆలయ ఈవో బి నీలకంఠం మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
రిలీజ్ చేయకుండా 10 డేస్ ఎక్కడైనా ఉందా అలాంటి హ్యాబిట్? ఇక్కడ ఫిషరీస్ నుంచి ఏదైనా ట్యాంక్స్ లో నుంచి వదలడం అలాంటి హ్యాబిట్ ఉందా?
అవునా లేదు సార్.
స్విమ్మర్స్ వరకు పెడతాం. ఇంకా any other department has any other issue?
Irrigation water
మాట్లాడండి, ఇరిగేషన్ మాట్లాడండి. ఇంకా పవర్ ఉండాలా? సరే, power irrigation
ఉన్నారండి, రండి కొంచెం ముందుకు.
no interruption on 24, 25th, 26, 27, 4 days no interruption. Okay, ఏదైనా మీకు ఎల్సీ అవసరం అయితే నాకు చెప్పి చేయాలి. సో నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను. అర్థమైందా?
27th రథోత్సవం సార్.
సార్, చిన్న సబ్మిషన్ సార్. 27th రథోత్సవం సార్. దానికి అక్కడ ఆల్రెడీ రోడ్డు మీద పెట్టేసాం సార్. మొన్న నైట్ పెట్టారు. అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది.
సీసీ కెమెరా పెట్టాలి ఇమ్మీడియట్గా.
సీసీ కెమెరా ఒకటే పెట్టాను సార్, ఒకటే పెట్టారు సార్. లైటింగ్ కూడా లేదు సార్. నిన్న మొన్న నేను బీచ్ కూడా క్యాన్సిల్ చేసి పెట్టుకున్నాను. ఈ రోజు నుండి ఏదైనా రిలీజ్ చేసి పెట్టాను సార్.
వాచ్మెన్ నిన్న వాచ్మెన్ పెట్టారు.
నేను రాస్తున్నాను
ఆయన చెప్తున్నారంటే కావాలని చెప్పాలి కదా. సరే, వెరీ క్లియర్గా మన ప్రైవేట్ సెక్యూరిటీ ప్లస్ లైటింగ్ ఈ రెండు అమ్మ ఇవాళ ఇది ఆర్గనైజ్ అవ్వాలి. మన దగ్గర కాంటాక్ట్ ఉండాలా లేకపోతే మన వైపు ఇంపార్టెంట్ అమ్మా, ఇంపార్టెంట్. ఇంకా any other issues DSP గారు?
sir, one more. All departments control room కింద పెట్టి my sound system పెట్టి ప్రతి డిపార్ట్మెంట్ నుండి ఒక ఆఫీసర్
యా, మైక్ సిస్టమ్.
మైక్ అండ్
తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్ డ్యూటీస్ నాకు ఒకటి మీ దగ్గర నుంచి నాకు చిన్న డ్యూటీస్
ఎస్పీ గారు కూడా అదే చెప్పారు sir, integrated control.
Integrated control room ఒకటి పెడతాము. మీ దగ్గర ప్రపోజల్ పంపించండి. ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఉంటారో వాళ్ళ ఫోన్ నెంబర్స్, షిఫ్ట్ సిస్టంలో 2 షిఫ్ట్స్ ఉంటే 2 షిఫ్ట్ సిస్టమ్, 3 షిఫ్ట్స్, ఎవరు shift by shift 1, shift 1, shift 2, shift 3 పేర్లు డీటెయిల్స్ ఇస్తే ఎక్కడ కూర్చోబెడదాం
ప్లేస్ police మీరే పెట్టండి.
అమ్మా? ఎక్కడ కూర్చోబెట్టచ్చు? ఇక్కడ
బయటే ఉంటుంది, బయటే ఉంటుంది, టెంపుల్ బయటే ఉంటుంది.
బయట లెఫ్ట్ సైడ్ police
ఉందా ప్లేస్? ఉందా అక్కడ?
అది వాటర్ ఇది ఉంది చూసారు, ఫస్ట్ జలప్రసాదం ఉంది అక్కడ ఏరియాలో బాగుంటుంది కదా.
entrance left side.
జలప్రసాదం పక్కన.
అక్కడ కాదు సార్, ఇక్కడ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్, ఎంట్రన్స్లో మొత్తం రైట్ సైడ్ వచ్చింది.
So look for place అంతా నా ప్రొసీడింగ్ పెట్టేస్తారు, 24 ఇచ్చేస్తాం.
కార్ ఆగిన ప్లేస్.
ఇంకా మీడియా వైపు నుంచి ఎనీ అదర్ ఫీడ్బ్యాక్?
ఈ పంచాయతీ డ్రైన్స్ అవుట్లెట్స్.
మీడియా వాళ్ళు నా వైపు నుంచి అసిస్టెంట్ collector ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, భక్తులకు కానీ విఐపీలకు కానీ ఎలాంటి ప్రోటోకాల్ ఉన్న వారికి కానీ గుడిలో పెట్టిన గైడ్ లైన్స్ ని నాతో సహా అందరూ పాటించాలి. అది ఏదైనా అవ్వచ్చు. ఒకటి, ఎక్కడి నుంచి ఎంట్రీ రావాలి, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలి, ఏ టైంలో రావాలి, కార్ ఎక్కడ పార్క్ చేసుకోవాలి, ఎవరో వాళ్ళ వెంట రావచ్చు, ఎంతమంది రావచ్చు. ఇది 24వ తేదీ ఒక ప్రెస్ నోట్ నేను ఇస్తాను. ఓకే, దయచేసి ప్రతి ఒక్కళ్ళు దాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాం. నా దృష్టిలోకి ఎవరన్నా అలాగా మీ అందరికీ తెలిసింది, ఇలాంటివి చేసే మొన్న ఇక్కడ మన రైల్వే స్టేషన్లో ఢిల్లీలో కానీ తిరుపతిలో కానీ ఇలా రకరకాల చోట్ల చూస్తున్నాం. టైం బాగాలేదు అనుకుందాం, అవసరం మనంతా మనం దాంట్లో పాత్ర పోషించడం తప్పు కదా. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో పెట్టుకొని పాటించాలి. పాటించకపోతే నేను పర్సనల్గా కేసు ఫైల్ చేస్తాను. It's a warning. నేనే రిక్వెస్ట్ చేయడం ఫస్ట్ పార్ట్ వరకు. నాకు ఎవరైనా ప్రెషర్ పెట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నిర్మోహమాటంగా ఎంత పెద్ద వ్యక్తి నేను పర్సనల్గా కేసు ఫైల్ చేస్తాను. సో అట్ ఎనీ కాస్ట్ ఆ రోజు భక్తులకు ఇబ్బంది కలగకూడదు. అండ్ రెండోది, ఎగ్జిట్ నుంచి ఎంట్రీ అవుతారు, నేను ఏ టైంలో ఉంటే ఆ టైంకి వస్తాను, నేను ఎవరంటే ఇక్కడ ఏ క్యూ ఆపంటే అక్కడ ఆపలేంటే వెలవేషాలు వేస్తే మాత్రం ఎవడైనా సరే కాలు ఎలా కొట్టేసి కేసులో పెట్టేస్తాను. అర్థమైందా? There is no difference, committee member కానీ నథింగ్. ఆ రోజు మీకు ప్రోటోకాల్ ఏదైనా ఉందంటే ప్రోటోకాల్ ఏదైతే ఉందో దాంట్లో రావాలంతే.